హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఈ డిజైన్ అనేది పూర్తిగా ఇక్కడ ఏంటంటే మేము బార్డర్ అనేది అటాచ్ చేసాము చేసి దానిపైన వర్క్ అనేది చేసాము మీకు ఒక ఐడియా కోసం ఈ వర్క్ అనేది చూపించడం జరుగుతుంది చూడండి దీంట్లో ఏంటంటే జర్దోసి అనేది యాంటిక్ జర్దోసీతో రింగ్ నాట్స్ లోడింగు లోంగా నాట్స్ అనేవి అన్నీ వచ్చాయన్నమాట మొత్తం జర్దోసి పనియే కాకపోతే క్లమ్జీ వర్క్ ఇది దీంట్లో ట్రెడ్ కూడా మిక్స్ అయ్యి ఉందనమాట ఈ వర్క్ మొత్తం ఏంటంటే హ్యాండ్స్ అనేవి బార్డర్ అనేది సేమ్ అటాచ్ చేసి దాని మీద కూడా వర్క్ అనేది చేసాము చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను ఇలా అనేది ఏంటంటే ప్రతీది కూడా మేము ఈ ట్రెడ్ వర్క్తో సహా జర్దోసి కూడా యాంటీకు ఏదైతే మీకు కాపర్ కలర్ జర్దోసి కూడా యూజ్ చేయడం జరిగింది ఒక యాంటీ కలర్ అన అంటారనమాట దీన్ని ఇలా జర్దోసి అనేది ప్రతీది కూడా కుట్టడంతో సహా ఈ వర్క్ అంతా ఏంటంటే ఆల్ ఓవర్ వర్క్ అనమాట అంటే టోటల్గా ఫుల్ బ్లౌజ్ వస్తుంది ఇలా ఫుల్ హ్యాండ్ అనేది వచ్చిన తర్వాత ఈ బార్డర్ అనేది అటాచ్ చేసాం ఇక అటాచ్ చేసి జర్దోసి వేయడం జరిగింది ఇక్కడ చూడండి ఇక్కడ కూడా నాట్స్ అనేవి వేసాం ఈ జర్దోసి అనేవి ఇలా వేసేసి డాట్స్ అనేవి అనమాట ఈ బార్డర్ మొత్తం చేయడం జరిగింది ఇలా జర్దోసి కూడా అవుట్లైన్ వేసి జస్ట్ అలా ఇలా అనేది పైన వర్క్ అంతా నిండుగా వచ్చింది చూసారా ఈ హ్యాండ్ వర్క్ అనేది థ్రెడ్తో కుట్టి జర్దోసి అనేది సిల్వరు ఇది ఏదైతే మీకు యాంటీ కలర్ జర్దోసి కూడా యూజ్ చేసి పూర్తిగా ఇది ఫ్రంట్ చూడండి ఎలా ఉందో ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్గా చేయడం జరిగిందనమాట ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ మీకు ఇలాంటి ఆల్ ఓవర్ వర్క్స్ అనేవి మనం సొంతంగా తయారు చేసి ఇలా క్లమ్జీగా ఇలా వర్క్స్ అనేవి చేసుకోవచ్చు అని చెప్పి ఒక మంచి ఐడియా కోసం ఈ వీడియో అనేది చేయడానికి కారణం అనమాట ఇలా బార్డర్ అనేది వస్తుంది జస్ట్ ఇలా బార్డర్ అనమాట ఒక రెండు లైన్స్ అనేవి అటు ఇటు వచ్చి ఈ చూడండి ఇది కింద అనేది బ్యాక్ అనేది సెంటర్లో వస్తుంది వీపీ మీద సెంటర్లో వస్తుంది ఈ వర్క్ అంతా ఇలా అనేది బార్డర్ అనేది చక్కగా జర్దోసి థ్రెడ్ వర్క్తో ఇలా నీట్గా వేయడం జరిగింది ఇలాంటి వర్క్స్ అనేవి ఏంటంటే శారీకి మ్యాచ్ ఈ వర్క్స్ అనేవి శారీకి మ్యాచింగ్గా ఉంటాయి కరెక్ట్గా సారీకి ఎలా అయితే మ్యాచింగ్ ఉందో అలా వేసామన్నమాట ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చివరిదాకా దాకా చూడండి మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇప్పుడు వచ్చే వీడియో చూడండి ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది స్టిల్ ఇప్పటికీ పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటి అంటే మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడన్నా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అవి ఎలాంటి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి మీరు ఎక్కడ మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఎంత ఈజీగా నేర్చుకోవచ్చా ఈ వర్క్ అనేది మనం ఎంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు అసలు ఈ వర్క్ అనేది ఏంటి ఎలా తీసుకోవాలి ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకొని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయితే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి ఫ్రెండ్ చూడండి మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణ బొమ్మతో ఇలా వస్తుంది దీని మీద క్లిక్ చేయండి దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్ ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి డెమో ఈ డెమో నొక్కండి ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలా మీకు మెత్తం మ్యాటర్ అవుతుంది ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది ఏ క్వాలిటీలో కావాలనేది బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే లేకపోతే ఏ క్వాలిటీ చూడండి మనకు క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ